ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అవిశ్రాంతంగా శ్రమిస్తున్నారన్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. రాష్ట్ర అభివృద్ధి కోసం A P C M C M Chandrababu Naidu అహర్నిశలు కృషి చేస్తున్నారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో పలు ప్రాంతాలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. దిగువ అబ్బవరంలోని టీడీపీ నేతలతో కలిసి స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రికి ఘన స్వాగతం పలికారు. లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నదే చంద్రబాబు నాయుడు ముఖ్య ఉద్దేశమని, మాది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అన్నారు. చంద్రబాబు నాయుడు సహకారంతో రాయచోటి అభివృద్ధి కోసం మరింత ముందుంటానని రాయచోటి ప్రజలకు ఆయన తెలియజేశారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.